నెక్స్ట్ స్టెప్ ఏంటి రాజకీయంగా ఎందుకు స్తబ్దతగా ఉంది?
నేను స్తబ్దతగా
పార్టీ ప్రభాకర్ చౌదరి వైఫల్యం అంటే ఇప్పుడు ప్రభుత్వం గుర్తించలేదు, పార్టీ కానీ ప్రభుత్వం.
ప్రభుత్వంలో ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నాకేదైనా ఫిర్యాదులు చేస్తే దానిపై పని చేస్తున్నా. పార్టీ ఏదైనా పని అప్పు చెప్పినప్పుడు కానీ దాంట్లో మొన్న ఫ్లడ్స్లో పోయి డ్యూటీ చేయమన్నారు, చేసి వచ్చాం. మాకు అప్పు చెప్పిన పనులు మనం చేస్తున్నాం స్తబ్దత. కానీ ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వహించాలా? కుక్క పని కుక్క చేయాలా, గాడిద పని గాడిద చేయాలా? నాకు ఏ పని అప్పు చెప్తే ఆ పని చేసాం. అది వీలైన టైంలో అవే ద్వారా జరిగేటువంటి ప్రక్రియ జరుగుతూనే ఉంది. బాధ్యతలు ఉంటాయి మనిషికి. ఆ బాధ్యతలు ఏవి ఇచ్చినప్పుడు ఆ బాధ్యతలు నిర్వర్తించడానికి అది మనసావాచ కర్మేణ త్రిగుణ శుద్ధిగా పనులు చేశాం. భవిష్యత్తులో కూడా బాధ్యతలు ఏమన్నా వస్తే చేస్తాం. బాధ్యతలు లేకపోతే నాకు ఉన్న వేరే బాధ్యతలు ఏవైతున్నాయో వాటిని నిర్వర్తిస్తాను. మీరు బాధ్యతలు నువ్వు అప్పచెప్తే బాధ్యత చేస్తాను, లేదంటే ఇతరత్ర బాధ్యతలు నాకు ఉన్నాయి, ఆ బాధ్యతలు నేను నిర్వర్తిస్తాను.
రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ప్రభాకర్ చౌదరిని మేయర్గా చూడబోతున్నామని చర్చ.
నేనా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏమంటే పత్రికా విలేకరిని మేయర్గా పెడుతున్నారు, అందులో ఆర్టీవీని పెడుతున్నారని నేను అనుకుంటున్నా. మేయర్ అనే పోస్టుకి జీవితకాలంలో నేను ఆశించను. ఒక్కసారి పని చేశాను, మున్సిపల్ చైర్మన్గా ప్రత్యక్ష ఎన్నికలు ఎన్నికయ్యాను. మేయరు అనేటువంటి పోస్టులో ఎవరన్నా మంచి వ్యక్తి వస్తే ఆ వ్యక్తి కోసం పని చేద్దాం అంత.
అంటే ఎస్పెషల్ మీకు ఒక ప్లాన్ ఉంది, ఇక్కడ డెవలప్మెంట్ చేస్తున్న అండర్ గ్రౌండ్ కావచ్చు, ఇటువంటివన్నీ గతంలో పనిచేశారు. మేయర్ అయితే ఇవన్నీ ఫుల్ఫిల్ చేయొచ్చు.
ఫస్ట్ నేను ఏ కార్పొరేటర్ వార్డులో ఫస్ట్ కార్పొరేటర్ కావాలి కదా, నన్ను ఏ కార్పొరేటర్ సీట్ ఎక్కడ ఇప్పిస్తున్నావో నువ్వు చెప్తే ఆ వార్డులో నిలబడతాను లేదా చెప్తాను. ఫస్ట్ కార్పొరేటర్ కావాలి కదా.
మీ పార్టీ నిర్ణయించేది, విలేకరులు
నీకు అదే నీకు చెప్పిన వ్యక్తులు ఎవరో ఉంటారు కదా, ఆ వ్యక్తిని అడిగి నాకు ఏ కార్పొరేటర్ సీట్ ఏ వార్డులో ఇస్తాడో కనుక్కోని చెప్పించు. ఫస్ట్ నేను కార్పొరేటర్ కంటెస్ట్ చేయాలి కదా, ఫస్ట్ కార్పొరేటర్ అయితే కదా మేయర్ అయ్యేది. నేను కార్పొరేటర్గా ఎక్కడ సీట్ ఇస్తారో కనుక్కొని నాకు చెప్తే ఆ వార్డులో నేను కార్పొరేటర్ అయిన తర్వాత కదా, ఇది నామినేషన్ చేసిన తర్వాత కదా. ఇంకేం చెప్పాయా
మేము క్వశ్చన్కి ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. క్వశ్చన్ ఆన్సర్
ఆన్సర్? అదే నేను కూడా ఆన్సర్ ఇస్తున్నా కదా.
మేము
మేయర్గా నిలబడాలని నాకు ఆశ లేదు, కోరిక లేదు, నిలబడను, దాంట్లో అనుమానం లేదు. కాకపోతే ఫస్ట్ కార్పొరేటర్ అయినా కదా మేయర్ అయ్యేది. నా కార్పొరేటర్ సీట్ ఎక్కడ ఇస్తున్నారో మీరు చెప్పండి, ఆ కార్పొరేటర్ సీట్లో నిలబడాలో లేదా దాని తర్వాత నామినేషన్ లేదా చెప్పిన తర్వాత కదా మేయర్ అని చెప్తున్నా. ఇంకా నెక్స్ట్ ఇంకా చెప్పు. ఇప్పుడు కార్పొరేటర్ సీట్ ఇవ్వాలి కదా మీరు, నీకు చెప్పిన ఆయన కార్పొరేటర్ సీట్ ఇవ్వాలి కదా నాకు ఎక్కడో చోట 50 డివిజన్లో ఎక్కడికంటే చేపిస్తారో నాకు చెప్తే కదా.
క్వశ్చన్ అడిగినా కూడా ఎవరో చెప్పిందని అడిగినాం.
అదే ఎవరు చెప్పినారు కాబట్టి అడుగుతున్నా. నీ ఎవరో ఇప్పుడు ఎవరో అనుకుంటున్నారనే కదా నువ్వు చెప్పేది. కార్పొరేటర్ ఎలక్షన్స్లో జీవితకాలంలో కంటెస్ట్ చేయను, జీవితకాలంలో మున్సిపాలిటీకి రాను. ఎందుకంటే వేరే వాళ్ళకి ఛాన్స్ రావాలా. తర్వాత నేనేం చేశానో నా శక్తి కొద్దీ పని చేశాను.
అంటే మీకు అది యాక్చువల్ అయితే మీకు ఏదో తక్కువ కావడం ఇంకోటి ఇంకోటి సార్, ఎస్పెషల్లీ మీకు ఏంటంటే అవగాహన ఉంది అభివృద్ధి విషయంలో, ప్రభాకర్ చౌదరి అనే వ్యక్తి అవసరం అనేది కొంచెం ప్రజలు నీడి అనేది అదొకటి, దాని మీద చర్చ జరుగుతున్నటువంటి నేతలను మీ దృష్టికి తీసుకొచ్చారు. What is what అనేది మీరు చెప్పాలి.
ప్రజలకి నీడి అనేది ఒక మున్సిపల్ మేయరు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు కాదు. ప్రజలకి నీడి అన్నప్పుడు ఇంకా మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, సలహాలు ఇవ్వడానికి చాలా ప్లాట్ఫారాలు ఉన్నాయి, చాలా పదవులు ఉన్నాయి, చాలా అర్హతలు ఉంటాయి. వాటి గురించి ఆలోచించాలి. కానీ మనం ఏదో పోయి ఆ మున్సిపాలిటీలో పోయి కార్పొరేటర్ గానో కౌన్సిలర్ గానో అవసరం లేదు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా కొంత వీలైనంత వరకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చే పని చేశాం. ఎక్కడైనా అవసరం ఉన్నప్పుడే కౌన్సిల్ పోయాను తప్ప మిగిలిన టైంలో పోలే. ఎవరెవరు విధులు వాళ్ళు నిర్వర్తించాలి.